వాళ్ళు మాటలు చెప్పి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఎక్కువగా కనిపిస్తున్నారు అలా కాకుండా ఈ పుస్తకానికి ముందు మంచి మనసున్న మన కవి మనసు కవి మధు గారు తాతరావు గారు ఒకసారి విడుదల పెడుతున్నాడు damn 何 ప్రజా సమస్యల మీద లక్ష్యంతో మంగళయ్య సాహిత్య కళా వేదికను మనం ఏర్పాటు చేసి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం సాహిత్య కళా వేదికలు కళా కళారంగాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు మేము అందించడం జరిగింది మీ అందరి సహకారంతో దిగ్విజయంగా విజయవంతం చేసుకోగలిగా రేపు జపట్టే సందర్భంగా కూడా ఒక వార్షికోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ఆయన ఏర్పాటు చేసినప్పుడు సాహిత్య కళా రోజుల్లో ఎవరు ఆదరుస్తున్నారయ్యా నా పది మంది పదిహేను మంది కూడా రావట్లేదు మాట్లాడారు తర్వాత మనం ఏర్పాటు చేసినటువంటి అనేక కార్యక్రమాలు చూసి తర్వాత చేస్తున్నారు మీరు కూడా పెట్టుకోవద్దు మా కళ్యాణ మండపాలు మరి ఈ రోజు ఇంకా గొప్ప విషయం ఏంటంటే మోదీ గారు భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ప్రముణులందరికీ సాంఘిక ఆలోచన భావ ప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధనలలో స్వేచ్ఛను అంతస్తు హోదాలోను అవకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్య నిష్ఠాపూర్వకంగా తీర్మానించుకుని ఇరవై ఆరు నవంబరు పంతొమ్మిది వందల వారికి ఇంకా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి పెద్దలు అల్లకవారు దామర్ల వారు తాటిపాముల వారు పొట్లా బతుని వారు రేఖ వారు గంజివారు కంచెర్ల వారు సందు పట్ల వారు వారు వీరందరూ అసలు అంటే ఇప్పుడు ఇప్పుడు కుర్రాళ్ళకు అర్థం కాదు అనే పదం తెలియదు ఇందులో మన మిత్రులు ఇంకొకడ దీన్ని ఎందుకు ఎదురేత ఈతల్లో ఇంకా కొన్ని పక్కేతలు ఉంటాయి పక్కేతలు అంటే పక్కాడ్ మీద దృష్టి ఎక్కువగా ఆల్ఫునే తోమున రక పొరలు మా అథరియం లో జన్మితనప్పటి కార్యక్రమానికి సమాధ్యక్షత వహిస్తున్నటువంటి గుర్తికొండ తనుంజరావు గారికి అలాగే స్వాగత వచనాలు పలికినటువంటి గోలి స్వామి గారికి అలాగే ఎదురు చేసినటువంటి తాతారావు గారికి నాకు ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి నేను కవిత్వం రాస్తున్నటువంటి తొలి అంటే ముప్పై ఏళ్ల క్రితం ముప్పై ఏళ్ళ నుంచి నేను కవిత్వం రాస్తున్నాను ఆ తొలి నా రెండవ కవితా సంపుటికి గరళం కవితా సంపుటికి జనరంజిక సహజ కవి పురస్కారాన్ని గౌరవించి గౌరవించినటువంటి డాక్టర్ రావి రంగారావు గారు మా గురువు గారు వారికి అలాగే దామర్ల వెంకట నరసింహరావు గారికి నరసింహ గారికి తాటిపాముల లక్ష్మి పరిమళ గారికి దామర్ల కుబేరస్వామి గారికి పొట్ల భద్ర లక్ష్మణరావు గారికి ఇవాళ నేను మంగళగిరిలో ఒక విశేషమైనటువంటి వ్యక్తిని చూశానంటే గొప్ప కళాకారుడు లక్ష్మణరావు గారికి అలాగే రేఖ గారికి రేఖ మల్లికార్జునరావు గారికి వల్లబడిని వాణి గారికి చాలా అద్భుతంగా పలకరించారు వారు వారికి వారికి గంజి రవీంద్రనాథ్ గారికి కంచల్లక షాకే గారికి కాషే గారికి సందుపట్ల పంపతి గారికి రేఖ కృష్ణార్జునరావు గారికి कुछ कुड़ेवर हमारा నెలకొంది గోలి మధు రచించినటువంటి రెండు పుస్తకాల ఆవిష్కరణ ఇవాళ జరిగింది ఒక పుస్తకాన్ని మౌనశ్రీ మల్లిక్ నేను ఆవిష్కరించాను రెండవ పుస్తకాన్ని మన జనార్దన్ రావు గారు నన్నపని నాగేశ్వరరావు గారు ఆవిష్కరించారు తర్వాత రజా హుసేన్ గోలి మధు మీద రచించి రచించినటువంటి అత్యద్భుతమైనటువంటి కవిత్వ పరామర్శ అదేంటంటే కాఫీ విత్ మధుగోళీ చాలా అద్భుతమైనటువంటి కవితా సంపుటి ఆవిష్కరణకు అది విశ్లేషణకు సంబంధించినటువంటి విషయం అది ఆ పుస్తకాన్ని నేను ఈ హైదరాబాద్ నుంచి వచ్చి మంగళగిరిలో ఆవిష్కరించడం నేను చాలా ఆనందపడుతున్నాను చాలామంది మంగళగిరిలో ఉన్నటువంటి కళాకారులు మొత్తం ఈ సభకు హాజరై దీన్ని దిగ్విజయం చేశారు తెలుగు నాట నేను ఎన్నో సభలను చూశాను కానీ ఇక్కడ చాలా మంది గొప్ప కళాకారులు అంటే ఎంతమంది వచ్చారో అందరూ కూడా కళాకారులు సాహిత్య అభిమానులు ఒక గొప్ప సాహిత్య వాతావరణం నెలకొంది ఈ రాయల్ బ్యాంకెట్ హాల్స్లో మొత్తం హాల్ అంతా నిండిపోయి గొప్ప సాహిత్య వాతావరణం నెలకొనడం నాకు చాలా ఆనందంగా ఉంది గోలి మధు సామాజికత ప్రేమ మానవీయత ముక్కో ముప్పేట ఆవిష్కరించి ముప్పేట ఉన్నటువంటి ఆ అంశాలను మేళవించినటువంటి కవిత్వాన్ని అత్యంత రమణీయంగా ఆవిష్కరించారు మంగళగిరిలో ఎంతోమంది సాహిత్య వాతావరణం ఉన్నప్పటికీ ఈ తరానికి ఒక వారధిగా ఉన్నటువంటి మధుగోళిని నేను మనస్ఫూర్తిగా అభి అభినందిస్తున్నాను ఈరోజు మన సాహిత్య మిత్రుడు గోలి మధు రాసిన పుస్తకం దాన్ని అంటే ప్రింట్ చేయటం గొప్ప కాదు ముఖ్యంగా దాన్ని అంకితం ఇచ్చిన శ్రీమతి అన్నపూర్ణ లక్ష్మి గారికి అంటే స్వర్గీయ ఆయన పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరాలు అయినా కూడా మరి ఆయన గుర్తుపెట్టుకొని మరి మా ఈ ప్రజలందరికీ కూడా ఆయన గురించి చెప్పాలనే ఉద్దేశంతో ఆ పుస్తకం అంకితం ఇచ్చారు అది చాలా సంతోషం మరి ఆయన ఎంతో మామూలుగా నాకు మూడు సంవత్సరాల నుంచి పరిచయం ఏదైనా విషయం చెప్తే టకటక మామూలుగా రాసిస్తుంటాడు కాగితం మీద అదే నాకు ఆశ్చర్యం వస్తుంది అంత శక్తి మామూలుగాళ్ళకు ఉండదు అంటే పెద్ద వాళ్ళకు ఉండుండొచ్చు ఈ తరంలో అంత గొప్పగా ఇవ్వటం అనేది చాలా అదృష్టం మామూలు మంగళగిరి ప్రజలు చేసుకున్న అదృష్టం మరి పుస్తకం ఆవిష్కరణ నా చేతుల మీద జరిపించడం చాలా సంతోషం మధు ఇంకెన్నో కవితలు రాసినవి ఉన్నాయి ఇంకా దాదాపు ఒక యాభై పుస్తకాలు తయారయ్యే చార్ట్లు ఉన్నాయి అవన్నీ కూడా మెల్లమెల్లగా రావాలని ఇంకా ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ తరంలోకి వచ్చినట్టుగా ఈ ఈ మత్తు పదార్థాలు ఇట్లాంటి వాటి మీద కూడా మంచి కవితలు అట్లాంటివి వస్తే సమాజాన్ని మనకు వచ్చేటట్టుగా ఉంటుందని ఆశిస్తూ తెలుగు తీసుకో మధుగారి ఎదురేత కవితల సంపటి ఆవిష్కరణ జరుగుతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి ఈ స్థానిక మిత్రులందరినీ కూడా ముందుగా అభినందిస్తున్నాను ఆయన అన్నమాట ఎదురేత అంటే అభ్యుదయం ఎదురేత అంటే తిరుగుబాటు ఎదురేత అంటే విప్లవం ఈ విప్లవ కవికి అందరి పక్షాన అభినందనలు మా సాహిత్యాన్ని అది కవిత్వాన్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు ఇది ఒక అరుదైన ఘట్టం ఈరోజు జరిగింది నా కవిత్వం ఏదో నేను రాసుకుంటూ వెళ్తూ ఉంటే ప్రముఖ సాహిత్య విమర్శకులు రజా హుస్సేన్ గారు నా కవిత్వాన్ని విశ్లేషిస్తూ తన సొంత డబ్బులతోటి ఒక బుక్ను ప్రింట్ అయ్యేటప్పుడు ఒక ఎత్తి అయితే నా కవిత్వం ఏదో నేను రాసుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు తోడుగా ఈ గ్రంథం నిలబడింది అలాగే ఈరోజు ఈ ఎదురేత కవితా సంపుటి ఈ ఫంక్షన్ హాల్ ఇచ్చి ఈ కార్యక్రమం జరగడానికి ఈ బుక్ ప్రింట్ అవ్వడానికి అన్నిటికీ అన్ని విధాల సహకారం అందించిన నల్పనే నాగేశ్వరరావు గారిది అంకితం తీసుకున్నారు గారి స్థానంలో సాహిత్యాన్ని సమాజంలో స్థాపించాలంటే ప్రస్తుతం చైతన్యం అవసరం వర్తమాన పరిస్థితుల్లో ప్రజాస్వామ్యానికి రాజ్యాంగానికి మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్న ఈ సమయంలో ఆ దిశగా నా కళాన్ని కదిలిస్తున్నానని ఇదే దారిలో ముందు ముందు కూడా సాగుతానని తెలియజేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలకు ప్రజలకు మీడియాకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు ప్రగతిశీల కవిత సేద్యాన్ని చేస్తున్నటువంటి గోలి మొదవు గారు రాసిన ఎదురుత పుస్తకావిష్కరణ సభ చాలా గొప్పగా జరిగింది ఇవాళ వర్తమాన సమాజంలో సమకాలీన రాజకీయ వ్యవస్థలు ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రజలు ప్రభుత్వానికి మధ్య ఉన్నటువంటి సమస్యల్ని ఎత్తిచూపేటువంటి కవిత కవులు ఇవాళ కొరతగా ఉన్నటువంటి దశలో యువకవి గోలి మధువ గారు లాంటి వారు రావటం ఈ సమాజంలో నెలకొన్నటువంటి ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాలను ప్రశ్నించేటువంటి ఒక కవిత్వం రావటం అనేది అది ప్రజలందరికీ చేసుకున్నటువంటి అదృష్టంగానే భావించాలి ఇటువంటి కవుల్ని ప్రోత్సహించి అభ్యుదయ కవిత్వాన్ని ప్రగశీల కవిత్వాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి ఈ సా మంగళగిరి సాహితీ కళావేదిక ఆధ్వర్యంలో మరి మిత్రులు ప్రజాకవి గోలి మధు గారు రచించినటువంటి కవితా సంపుటులను ఒకటి ఎదురీత రెండు మధు గారు రచనలోని అనేక కవితలను తీసుకొని విశ్లేషణ చేసి దాన్ని కాఫీ విత్ గోలి మధుగా మరి రూపొందించి బుక్ తయారు చేసినటువంటి సాహితీ విమర్శకులు ప్రజా హుస్సేన్ గారు వారు రూపొందించినటువంటి ఒక వారే ప్రింట్ చేసినటువంటి పుస్తకం కాఫీ విత్ గోల్డ్ మధ్య ఈ రెండు కూడా ఇవాళ ఆవిష్కరించుకోవడం జరిగింది చాలా సంతోషం మాహి మా సాహితీ కళా వేదిక ఇప్పటికే అనేక కార్యక్రమాలను ప్రజల ముందుంచింది మరికొద్ది రోజుల్లో మరి మూడు సంవత్సరాల ఈ కాలంలో అనేక సాహితీ కళా కార్యక్రమాలను నిర్వహించి అద్భుతంగా ముందుకు వెళ్తున్నటువంటి